Welcome to TechChaitu. Amaravati వారధిని టెంపరీగా ఓపెన్ చేస్తున్నారు. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. విజయవాడ వెస్ట్ బైపాస్ నిర్మాణంలో భాగంగా కృష్ణానది పైన రెండు బ్రిడ్జిలని నిర్మిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మే రెండో తారీఖున అమరావతిలో సభకి హాజరవుతారు. దానిలో భాగంగా ఆ సభకి హాజరయ్యే ప్రజల సౌకర్యార్థము ఈ అమరావతి వారధిని, అంటే విజయవాడ వెస్ట్ బైపాస్లో భాగంగా నిర్మిస్తున్న ఈ బ్రిడ్జెస్ని టెంపరీగా ఆ రోజు ఓపెన్ చేస్తారు. అంటే ఇటు ఏలూరు వైపు నుండి ఈ సభకి హాజరయ్యే ప్రజలు, అదేవిధంగా ఇటు మైలవరం సైడ్ నుండి ఈ సభకు హాజరయ్యే ప్రజలందరూ ఈ బ్రిడ్జ్ మీదుగా ప్రయాణించి ఆ తర్వాత సర్వీస్లోకి ఎంటర్ అయ్యి అక్కడి నుండి సీడ్ యాక్సెస్ రోడ్లోకి ఎంటర్ అయ్యి ఈ సభా ప్రాంతానికి చేరుకోవచ్చు. వాళ్ళ సౌకర్యార్థం ఆ ఒక్కరోజు ఈ అమరావతి వారధిని టెంపరీగా ఓపెన్ చేస్తున్నారు. అంటే ఇటు ఏలూరు సైడ్ నుండి అటు మైలవరం సైడ్ నుండి వచ్చే ప్రజలందరూ ఆ రోజు మాత్రము ఈ బ్రిడ్జ్ మీదుగా ప్రయాణించి అమరావతిలోని సభాస్థలికి చేరుకోవచ్చు. అదేవిధంగా తిరుగు ప్రయాణంలో కూడా ఈ బ్రిడ్జ్ మీదుగా ప్రయాణించి వాళ్ళ ప్రాంతాలకు తిరిగి వెళ్ళొచ్చు. మనం సంక్రాంతి సందర్భంలో కూడా చూసాం, ఇటు గొల్లపూడి నుండి అటు గన్నవరం సైడ్కి ఉన్న వెస్ట్ బైపాస్కి సంబంధించిన పనులు దాదాపుగా పూర్తయిపోయినాయి. కానీ కొంత మాత్రం పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా సంక్రాంతి సందర్భంగా ఉండే రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆ రోడ్ని అప్పుడు ఓపెన్ చేశారు. ఆ విధంగానే ఈ అమరావతి వారధి ఎలియాస్ విజయవాడ బైపాస్లో భాగంగా నిర్మిస్తున్న కృష్ణానది పైన బ్రిడ్జెస్ని కూడా టెంపరీగా ఆ రోజు ఓపెన్ చేస్తున్నారు. సో ఎవరైనా ఈ సభకు విజిట్ చేస్తుంటే ఏలూరు సైడ్ నుండి ఇటు మైలవరం సైడ్ నుండి వాళ్ళు ఈ బ్రిడ్జిల మీదుగా ప్రయాణించి అమరావతి సభా స్థలికి చేరుకోవచ్చు. Thanks for watching. Have a great day.